ఈ ప్రభుత్వం అంటే ఈ ప్రధానమంత్రి గారు వారు 2014లో ఎన్నికల ముందు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తాము అనేటువంటి వాగ్దానం చేసి వచ్చారు.
అవును అవును.
సో ఇవాళ పరిస్థితి అది. సో ధరలు పెరుగుతున్నాయి, నిరుద్యోగం బాగా ఎక్కువగా ఉంది. జిఎస్టీ వల్ల, డిమానిటైజేషన్ వల్ల మీకు చిన్న పరిశ్రమలు, మధ్యతరగతి పరిశ్రమలు నడ్డి విరిగిపోయింది. అంటే మనకి అనార్గనైజ్ సెక్టర్ ఉంది, అసంఘటిత రంగం.
అవును.
అసంఘటిత రంగంలో ఉన్నటువంటి చిన్న చిన్న పరిశ్రమలు, చిట్టి పరిశ్రమలు నడ్డి విరిగిపోయి ఆదాయాలు లేక కకావికలం అయిపోయింది. అంటే మీకు పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు బాగుండొచ్చు, అది వేరే విషయం.
అవును అవును.
కానీ మీకు వాళ్ళకి ఇస్తున్న, అవి కూడా చెప్తాను మీకు, వాళ్ళకి ఇస్తున్న రాయితీలు, వాళ్ళకి ఇస్తున్నటువంటి వాళ్ళ రుణమాఫీలు, తర్వాత వాళ్ళకి ఇచ్చినటువంటి పన్ను రాయితీలు,
అంటే వాళ్ళకి ఇస్తున్నటువంటి రాయితీలు వేరు కదా, మాఫీలు, రుణమాఫీలు, మళ్ళీ వాళ్ళు క్విడ్ ప్రో కింద ఇచ్చిన ఎలక్ట్రల్ బాండ్స్,
అవన్నీ సరే, అవన్నీ అంటే అసంఘటిత రంగం చాలా చితికిపోయిందండి. వ్యవసాయ రంగం కూడా చితికిపోయింది. ఎంత చితికిపోయిందంటే మీకు ఇవాళ మీకు వ్యవసాయంలో రైతులకి ఆదాయాన్ని రెట్టింపు చేస్తానని అన్నటువంటిది ఇవాళ వ్యవసాయం వదిలేసి కూలీలుగా మారిపోయినటువంటి రైతులు అనేక మంది ఉన్నారు. ఆ మధ్య కాలంలో అయితే మీకు గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలకు వలస వచ్చి వారికి ఏ రకమైనటువంటి తర్ఫీదు లేక, ఏ రకమైనటువంటి స్కిల్స్ లేక, నైపుణ్యాలు లేక వారు వాచ్మెన్ల కింద అపార్ట్మెంట్స్లో అక్కడ ఇక్కడ పనిచేసినటువంటి రైతులు అనేక మంది మనకి ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు, దేశవ్యాప్తంగా ఉన్నారు. అంతేకాకుండా మీకు నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో వారు సూసైడ్స్ గురించి ఇది హోంమంత్రిత్వ శాఖ చేసేటువంటి ఇచ్చేటువంటి నివేదిక అండి. వాటిల్లో మీకు ఆత్మహత్యలు చేసుకునేటువంటి వాళ్ళలో అత్యధిక సంఖ్యాకులు యువత, నిరుద్యోగులు, చిన్న పరిశ్రమల్లో నడిపేటువంటి వారు, రైతులు, వీరు ఎక్కువగా ఉంటున్నారు. అంటే ఎంత కుదేలైపోయిందో మన ఆర్థిక వ్యవస్థ అనేది మనకు అర్థమవుతుంది. ఇంతేకాకుండా మనకి 30%గా, దాదాపుగా 30%గా ఉన్నటువంటి స్వదేశీ పెట్టుబడి, అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ పెట్టుబడి, మన దేశంలో ఉన్నటువంటి ప్రైవేట్ పెట్టుబడి 30%గా ఉన్నది ఇవాళ 19%కి పడిపోయింది. అంతేకాకుండా మనకి గత 4-5 సంవత్సరాలుగా ముఖ్యంగా అంటే ఉక్రెయిన్ యుద్ధానికి ముందు నుంచే, అంత ముందు నుంచే, బాగా ముందు నుంచే మనకి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు తగ్గుతూ తగ్గుతూ వచ్చాయి. ఒకటి అక్కడి నుంచి వచ్చేటువంటి ఇన్ఫ్లో తగ్గడం ఒకటి, ఇంకోటి చాలామంది చూడండి ఏమిటంటే ఇక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి విదేశీ పెట్టుబడులు ఉపసంహరణ కూడా జరుగుతుంది, వెళ్ళిపోతున్నారు వెనక్కి. సో అంటే మీకు ఒకటే రాజేష్ గారు, మీకు ఒక పారిశ్రామికవేత్త, ఒక వ్యాపారవేత్త ఇక్కడ లాభం ఉంటుంది అని అంటే మీరు కానీ ప్రభుత్వం కానీ ప్రసారం చెప్పక్కర ఇక్కడ పెట్టుబడి పెట్టండి పెట్టండి అని.
అవును. అవును.
మీకు అక్కడ లాభం ఉంటుంది అని అంటే వాళ్ళు మిమ్మల్ని నిరోధించినా కూడా వెళ్ళి పెడతారు మీరు. అలాంటిది 30% ఉన్నది 19% పడిపోయిందంటే అసలు మనకున్నటువంటి పారిశ్రామికవేత్తలకు కూడా ఇవాళ మన ఆర్థిక రంగం మీద అంత పెద్ద విశ్వాసం లేదు. ఇక్కడ మనం లాభాలు సంపాదించగలము, మన పెట్టుబడులు బాగుంటాయి అనేటువంటిది లేక బయట వాళ్ళు విడిపోతున్నారు, ఇక్కడ వాళ్ళు విడిపోతున్నారు. అంతేకాకుండా మనకి గత 10 సంవత్సరాలుగా సరాసరి సుమారుగా 1,50,000 మంది హై నెట్వర్త్ ఇండివిజువల్స్, అంటే ఈ దేశంలో పెట్టుబడి పెట్టగలిగేటువంటి వాళ్ళు పాస్పోర్ట్లు వెనక్కి ఇచ్చేసి, పౌరసత్వాన్ని వెనక్కి ఇచ్చేసి ఇక్కడి నుంచి వలస వెళ్ళిపోతారు. అంటే వీళ్ళు చూసి రావడానికి కాదు, అసలు వదిలేసి వెళ్ళిపోతారు, పౌరసత్వాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు. అంటే అన్ని వైపుల నుంచి చూస్తే మనకి భారతదేశ ఆర్థిక వ్యవస్థ చాలా కష్టంలో ఉంది.